హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. చూడండి, ఈ విత్తనాలన్నీ నేను తెప్పించుకున్న విత్తనాలు, రకరకాల విత్తనాలు నేను తెప్పించుకున్నాను. ఎక్కడి నుండి తెప్పించుకున్నానంటే ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాను. రకరకాల విత్తనాలు అన్నమాట. ఏ విత్తనం కావాలన్నా వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క విత్తనం దొరుకుతుంది. అలాగే రేటు గిట తక్కువే ఉంటుంది. ఇంకా నేనైతే కొన్ని రకాల విత్తనాలు తెప్పించుకున్నా. అవి ఏంటివి అనేటివి ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఒక్కొక్క విత్తనము. ఇది వచ్చేసేమో కీరా, ఇవి వచ్చేసేమో క్యారెట్, ఇవేమో ఫ్రెంచ్ బీన్స్, ఇవి వచ్చేసి రెడ్ రాడిష్ రౌండ్ది. ఇంకా ఇవి బీన్స్లో వెరైటీస్ అన్నమాట. మూడు నాలుగు రకాల బీన్స్ అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి కాలీఫ్లవరు, ఇవి వచ్చేసి దాలియా మిక్స్ అన్నమాట. దాలియాలో మిక్స్ విత్తనాలు, అన్ని కలర్స్ అన్నమాట. మీకు ఫోటోలో కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా ఇది వచ్చేసి వైట్ కాడల తోటకూర, ఇవేమో తెల్ల మిర్చి, ఇవేమో ఎల్లో పప్పాయ, ఇవేమో నూల్కోల్, ఇవేమో తెల్ల కాకర. తెల్ల కాకరకు నేను చాలా వెతికినా ఎక్కడ దొరకలేవు, తను పంపించింది. ఇంకా మ్యారీగోల్డ్ బంతి, ఇంతకుముందు నా దగ్గర ఎల్లో బంతి ఉంది, మ్యారీగోల్డ్ లేదు. ఇంకా పాలకూర, పాలకూర విత్తనాలు నా దగ్గర చాలా ఉన్నాయి కానీ తను పంపించింది, నేనేం చెప్పలేదు. ఇంకా ఇవి గిట ఫ్లవర్స్ విత్తనాలు, వీటి పేరు పలకడానికి నాకు రావట్లేదు, అంటే పేరు గిట నాకు అంత ఐడియా లేదనమాట. ఇక్కడ రాసి ఉంది కానీ అక్షరాలు అనేటివి అంతగా లేవనమాట. పూల విత్తనాలు, ఇవి వచ్చేసి పువ్వుల విత్తనాలు. ఇన్ని రకాల విత్తనాలు అయితే నేను తెప్పించుకున్నాను అనమాట. ఇవన్నీ నా దగ్గర లేని విత్తనాలు. అయితే ఈ ఆర్గానిక్ విత్తనాల వాళ్ళు వాళ్ళ దగ్గర విత్తనాలు కొంటే ఇరవై రకాల విత్తనాలు ఫ్రీగా ఇస్తారంట. అవి నాలుగు రోజులు మాత్రమే, అంటే నాలుగు రోజులు మాత్రమే ఆఫర్ ఉందన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళ దగ్గర మీకు నచ్చిన విత్తనాలు, అన్ని విత్తనాలు అవైలబుల్లో ఉన్నవి. మీకు కావాల్సిన విత్తనాలు తీసుకుంటే నేను ఇక్కడ మీకు ఫోటోలు పెడుతున్నా, ఆ ఫోటోలో ఉన్న విత్తనాలన్నీ ఫ్రీగా అనమాట. ఇరవై రకాల విత్తనాలు ఫ్రీ, అది నాలుగు రోజులు మాత్రమే. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కానీ ప్రతి ఒక్క విత్తనము స్ట్రాంగ్గా బాగుంది. విత్తనాలు గిట ఎక్కువే వేస్తారనమాట. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది. పది రూపాయల నుంచి ముప్పై రూపాయల లోపు ప్యాకెట్స్ అనమాట ఇవి. ఒక్కొక్క విత్తనాన్ని బట్టి రేట్ ఉంటుంది. మీరు ఈ కనిపిస్తున్న వాట్సాప్కి మెసేజ్ పెడితే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న విత్తనాల లింకు మీకు పంపిస్తారు. అందులో మీకు నచ్చిన విత్తనాలు సెలెక్షన్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ విత్తనాలన్నీ నేను నాటుకుందామంటే కొంచెం ఎండలు కొడుతున్నాయి అన్నమాట. చాలా విత్తనాలే నాటుకున్నా, ఇంకొంచెం ఒక వారం ఆగి నాటుకుంటాను. ఈ రెండు ఆకుకూరల విత్తనాలు అయితే వేసుకుందాం అనుకుంటున్నా. తెల్లకాడల తోటకూర, పింకు కాడల తోటకూర మాత్రం ఇప్పుడు వేసుకుంటాను. ఎందుకంటే ఆకుకూరలు ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ ఈ విత్తనాలు మాత్రం ఒక వారం ఆగి వేసుకుంటాను. ఇప్పుడైతే ఈ తోటకూర విత్తనాలు వేసేసుకుంటా. వేసుకోవడానికి గిట ఇలా గంపలు రెడీగా ఉన్నాయన్నమాట. ఆకుకూరల కోసము నేను మట్టి అంతా నింపి ఇలా పెట్టేసుకుంటానమాట రెడీగా. మనకు కావలసిన విత్తనం పెట్టుకోవాలన్నప్పుడు ఇలా మట్టి రెడీగా ఉంటేనే మనము విత్తనం అనేది నాటుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఈ తోటకూర విత్తనాలు వేసేసుకుందాం. ఇది వచ్చేసి వైట్ కాడల తోటకూర. ఇందులో వేసుకుంటా ముందు, ఎందుకంటే కవర్ల నుండి వేయడానికి చేతిలో నుండి జారిపోతవి. నా దగ్గర ఈ వైట్ కాడల తోటకూర లేదు. నేను చాలాసార్లు అందరిని అడిగినా కాకపోతే ఎవరి దగ్గర దొరకలేదు. ఎప్పుడు వేయలే అనమాట, ఫస్ట్ టైము. ఇంకా మన విజయరెడ్డి దగ్గర ఉన్నాయి కాబట్టి పంపించింది. అంటే లిస్ట్ పెట్టింది, ఆ లిస్టులో నాకు కనిపించినాయి అనమాట. అందుకనే ఇవి నేను తెప్పించుకున్నా. ఇప్పుడు ఈ విత్తనాలు వేసేసుకుందాం. ఇది సన్నటి గింజ అనమాట. ఈ సన్నటి గింజను ఈ విధంగా వేసేసుకుందాం. ఇట్లా పలసగా వేసేసుకోవాలన్నమాట. దగ్గర దగ్గర వేసుకోవద్దు ఏ విత్తనమైనా. దగ్గర వేసుకుంటే బలంగా రాదనమాట. అందుకనే ఇప్పుడు ఈ ఉన్న విత్తనాలు రెండు ట్రేలల్లో వేసుకుంటున్నా. అలాగే ఈ ట్రేలో గిట వేసేసుకుందాం. ఆకుకూరలు చాలా ఉన్నాయి నా దగ్గర, కానీ ఈ వైట్ కాడల పింక్ కాడల తోటకూర లేదు, అందుకనే తెప్పించుకున్నా. ఇంకా ఇవి మొలిచిన తర్వాత మీకు చూపిస్తా. ఇప్పుడు ఇలా అయితే మొత్తం విత్తనాలు వేసేసుకున్నా. ఇప్పుడైతే ఈ రెండు గంపలల్లో మొత్తము వైట్ కాడల తోటకూర విత్తనాలు వేసుకున్నా. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఈ మట్టిని ఇలా కలిపేస్తానమాట. ఇలా కలిపేస్తే మట్టిలో కలిసిపోతాయి. ఇట్లా మట్టి గిట మీద చల్లుకోవచ్చు. ఇలా కలిపిన మనకు మట్టిలో పడేసి మొలుస్తాయి అన్నమాట. అందుకనే ఇప్పుడు మట్టి మీద వేయకుండా ఇట్లా కలుపుకుంటున్నా.
అంటే మన రైతులు పొలాలలో ఎట్లా వేస్తారంటే ముందు విత్తనం జల్లి గుంటుకు అనేది రొప్పుతారు. అలా రొప్పడం వల్ల విత్తనం కిందికి పోయి మట్టి మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను గిట అట్లే చేసిన అనమాట. ఇప్పుడు ఈ రెండు గంపలల్లో వైట్ కాడల తోటకూర వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు దాంట్లలో పింకు కాడల తోటకూర వేసేసుకుందాం. ఇవి గిట ఈ ట్రేలో పోసేసుకుందాం. సన్నని విత్తనాలు అన్నమాట, చేతికి రావు. ఇందులో జల్లుకుందాం. పలుసగానే వేసుకుంటున్నా నేను, కొంచెం కాడ అనేది స్ట్రాంగ్గా రావాలి కదా. కనిపించి కనిపించినట్టు పడుతున్నాయి చూడండి, సన్నటి విత్తనాలు కదా. సేమ్ మన గ్రీన్ తోటకూర విత్తనాలు ఉన్నట్టే ఉన్నవి. విత్తనం అయితే మనం గుర్తుపట్టనీకి రాదు, కూర వచ్చిన తర్వాతే మనకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఎర్ర తోటకూర విత్తనాలు, గ్రీన్ తోటకూర విత్తనాలు ఈ విధంగానే ఉంటాయి. ఇప్పుడు ఈ మట్టి నీట ఇలానే కలిపేసుకుందాం. కలిపేసుకొని నీళ్లు పట్టుకుంటే మనకు నాలుగైదు రోజుల వరకు మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంతే ఈజీగా పోసుకోవచ్చు ఆకుకూరలు. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఇట్లా పోసుకుంటారని నేను వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నీళ్ళు చల్లేసుకుంటే అయిపోయాయి. మళ్ళీ మొలిచిన తర్వాత మీకు చూపిస్తా. ఈ గంపలో పోయినసారి దాలియా మొక్కలు ఉండే, ఆ దాలియా మొక్కలు పువ్వులు అయిపోయిన తర్వాత ఇందులోనే దుంపలు ఉన్నాయన్నమాట. అయితే ఆ దుంపలన్నీ ఇలా చిగుర్లు వస్తున్నాయి చూడండి. అయితే నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఈ మట్టిలో సారం అనేది అంతా పోయింది, బలం అనేది మొత్తం పోయింది. అందుకనే ఈ దుంపలన్నీ తీసేసి మళ్ళీ బలమైన మట్టిలో నాటుకుందామని ఈ దుంపలన్నీ తీద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ఎన్ని దుంపలు ఉన్నాయి అనేది మనం చూస్తే గానీ తెలియదు, మట్టి అంతా ఇట్లా చూస్తే తెలుస్తుంది అనమాట. అంటే నేను నాలుగో ఐదో దుంపలు పెట్టుకున్నా. దుంపలు అయితే ఎట్లున్నాయి అనేది ఇప్పుడు తవ్వి చూస్తే తెలుస్తుంది. మట్టి లూజ్గానే ఉంది. ఇక్కడ ఒక్క దుంప ఉండే, ఒక్కదానికి ఎన్ని వచ్చినాయి అనేది ఇప్పుడు తెలుస్తుంది చూడండి. ఒక్క దుంప పెట్టుకుంటే ఒక్కొక్క దానికి నాలుగు ఐదు దుంపలు తయారైనాయి చూడండి. మూడో నాలుగో ఉండే అనమాట పోయినసారి, నాగిట అంత ఐడియా లేదు. ఇవి గిట ఆలుగడ్డలు వచ్చినట్టు చుట్టూ ఎక్కువ వస్తట్టున్నాయి బల్బ్స్ అనేది చూడండి. ఇట్లా చక్కగా చిగుర్లు వచ్చినాయి. ఇక చూడండి, పాత దుంప కుళ్ళిపోయింది. ఇగో ముందు పెట్టిన దుంప కుళ్ళిపోయింది, ముందు పెట్టిన దుంప ఇట్లా కుళ్ళిపోయింది చూడండి. ఇవన్నీ కొత్తగా వచ్చినాయి. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క చిగురు గిట వస్తుంది చూడండి. ఇప్పుడు ఎన్ని బల్బ్స్ తయారైనాయో చూడండి. ఇక చూడండి, ఇట్లా మొక్కలు గిట చుట్టూ వస్తున్నాయి. ఇక చూస్తుర్రా, ఇట్లా వస్తాయి అన్న విషయం నాకు అయితే తెలియదు.
వావ్, ఎన్ని వచ్చినాయి చూడండి. విచిత్రమే కదా ఇది. నిజంగా నేను అసలు ఊహించలేదు, ఇట్లా తీస్తుంటే తెలుస్తుంది నాకు. ఎన్ని వచ్చినాయి చూడండి. ఇప్పుడు ఇవన్నీ కిందికి వేసుకుందాం. ఇక చూడండి, ఇప్పుడు ఇవన్నీ కిందికి వేసేద్దాం. ఎన్ని వచ్చినాయి అనేది ఇప్పుడు లెక్క పెట్టుకుందాం. చెప్తున్నా కదా, నేను నాలుగో ఐదో పెట్టినా, ఇగో ఇంక ఇక్కడ గిట్ట ఉన్నట్టున్నాయి చూడండి. ఇది పాతది కుళ్ళిపోతుంది చూడండి. పాత మొక్క కుళ్ళిపోయింది, కొత్తగా వచ్చినాయి మంచిగా స్ట్రాంగ్ ఉన్నాయి అన్నమాట. కానీ పువ్వులు అయితే పెద్ద పెద్ద సైజులో వచ్చినుండే. కొన్ని వీడియోలలో మీకు కనిపిస్తాయి చూడండి అవి. ఇగో ఇక్కడ చిన్న బల్బ్స్, ఇక చూడండి ఇంకా వస్తున్నాయి కదా. మట్టి కింద వద్దు కానీ మళ్ళీ ఎత్తడానికి నాకు ఇబ్బంది, అందుకే కింద వేయట్లేదు. ఇలా తవ్వుకుందాం. ఒకవేళ మట్టిలో ఉన్న ఎక్కడ పోవు, మనకు మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర చిగుర్లు వచ్చేసి పువ్వులు వస్తాయి అన్నమాట. ఎన్ని దుంపలు వచ్చినాయో చూడండి. ఇప్పుడు లెక్క పెడదాం. ఒకటి, రెండు, ఇగో మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై మూడు వచ్చినాయి చూడండి. విచిత్రం చూడండి, నేను నాలుగు నాటుకుంటే ముప్పై మూడు దుంపలు తయారైనాయి చూడండి. అంటే మన మొరంగడ్డల్లాగా మట్టిలో ఇట్లా దుంపలు అనేటివి ఊరేటట్టున్నాయి. ఇంకా ఇవన్నీ చక్కగా ఎన్నో మొక్కలు నాటుకోవచ్చు. చూస్తురు కదా, ఇలా చిగుర్లు వచ్చేసినాయి. అయితే ఈ గంపలో పెట్టినా కదా నేను, ఇందులో ఆకుకూరలు అవి ఇవి వస్తుంటే పీకిన, ఈ అడుగున ఈ దుంపలు ఉండిపోయినవి. ఈ చిగుర్లు వచ్చేసరికి నాకు గుర్తుకొచ్చింది అనమాట, అరే ఇందులో దాలియా మొక్కలు ఉండే కదా అందుకనే ఇట్లా చిగుర్లు వస్తున్నాయి అని చెప్పి ఇంకా ఇట్లా తీయడం జరిగిందనమాట. ఇలా మట్టిలో ఉంటే ఎక్కడ పోవు చూడండి. మనకు నాలుగు దుంపల నుండి ఇన్ని దుంపలు వచ్చినాయి అంటే సంతోషమే కదా. ఇవన్నీ ఒక దగ్గర నాటేసుకుందాం. మళ్ళీ బలమైన మట్టి సపరేట్గా తయారు చేసుకొని అందులో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ దుంపలన్నీ వేరే గంపలలో నాటేసుకుందాం. నాలుగు దుంపలతోటి ఇన్ని దుంపలు ఎలా వచ్చినాయో చూసిరు కదా. మళ్ళీ వేరే గంపలలో నాటుకుంటే సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దుంపలన్నీ ఈ గంపలల్లో నాటేసుకుందాం. ఇవన్నీ యాభై రూపాయల గంపలు. చిన్న చిన్న గంపలు అయినా ఈ పువ్వులు చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ దుంపలన్నీ ఇట్లా మొత్తం నాటేసుకుందాం.
ఇది కొత్త మట్టి అన్నమాట, నింపి తయారు చేసి పెట్టుకున్న మట్టి, అందుకే ఇందులో వేసేసుకుంటున్నా. ఒక్కొక్క దాంట్లో ఐదారు పెట్టేసుకుందాం. ఒకవేళ ఎవరన్నా అడిగినా మళ్ళీ ఇయ్యొచ్చు, మట్టిలో ఉంటే ఎక్కడ పోవు కదా, అందుకనే ఒక్కొక్క దాంట్లో ఆరు ఏడు పెట్టేసుకుంటున్నా. ఇంకొన్ని ఇందులో పెట్టేసుకుందాం. చూడండి ఎంతింత పొడుగు వచ్చినాయో, మన ఆకాకర దుంపలు వచ్చినట్టే వచ్చినాయి. ఆకాకర దుంపలు ఎట్లా వచ్చినాయో అట్లా వచ్చినాయి చూడండి. ఇంత ఈజీగా వస్తాయని నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు వర్షాలు పడగానే అన్నీ మంచి చిగుర్లు వస్తాయి చూడండి. పువ్వులు గిట రెడ్ కలర్లో ముద్ద ముద్దగా పెద్ద సైజులో వస్తాయి. అన్ని దగ్గర దగ్గర ఇందులోనే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఎక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కదా, పాడైతే కావన్నమాట. ఇంకా ఇవన్నీ ఈ గంపలో పెట్టేసుకుందాం. మొత్తం ఒక్కొక్క గంపలో పది పది పెట్టేస్తున్నా చూడండి. ఇవైతే పాత దుంపలు, పెద్ద పెద్ద సైజు ఉన్నాయి చూడండి. ఇంకొంచెం అడుగున కుళ్ళిపోయినాయి గిట, మీద మంచిగానే ఉంది కానీ అడుగు కుళ్ళిపోయింది. చూడండి ఒక్కసారి మన తోటలోకి వస్తే ఎన్ని తయారైతాయో. మనం కొంటే మస్తు రేటు ఉంటుంది ఈ దాలియా దుంపలు. దాలియా పువ్వులు దుంపలతో పండించుకోవచ్చు, విత్తనాలతో పండించుకోవచ్చు. ఇవేమో దుంపలతో వచ్చే దాలియా. చూడండి అన్ని దుంపలు ఈ మూడుట్లలోనే పెట్టేసుకున్నా, ఎందుకంటే నాకు ప్లేస్ లేదు. ఎక్కడ పోతాయి, మట్టిలో ఉంటే మంచిగానే ఉంటాయి. ముందు నేను తీసిన గంపలో మట్టి బాగా లేకుండే, అందుకే వీటిలకు షిఫ్ట్ చేసేసిన అనమాట. చూడండి నాలుగు దుంపలతోటి ఎన్నో దుంపలు ఇట్లా తయారు చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ చిగుర్లు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. మరి ఈరోజు అయితే నేను తెప్పించుకున్న విత్తనాలు ఇవ్వనమాట. మరి ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.